Hello guys, welcome back to our channel. And ఈ వీడియోలో కొత్తగా ఇన్స్టాలో వచ్చిన ఒక కొత్త అప్డేట్ గురించి అయితే చెప్తాను, కొత్త సెట్టింగ్. అండ్ మనం ఇప్పుడు ఎవరికైనా ఫోన్ చేసినా, మనం ఎవరికి ఫోన్ చేసినా, ఎవరైనా మనకు ఫోన్ చేసినా ఒక కాలర్ ట్యూన్ అయితే సెట్ చేసుకుంటాం మనం. అది ఫోన్ కాల్లో అయితే సెట్ చేసుకుంటాం. ఇప్పుడు ఇన్స్టాలో కూడా ఒక కొత్త అప్డేట్ వచ్చింది. ఏంటంటే మన బయో ఉంటుంది కదా, ఇన్స్టాగ్రామ్ బయోలో ఒక సాంగ్ అయితే యాడ్ చేసుకోవచ్చు. అది ఏ విధంగా యాడ్ చేసుకోవాలో చెప్తాను, ఎండ్ వరకు అయితే చూడండి. ముందుగా మీరు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి మీ ప్రొఫైల్ అయితే ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకున్నాక మీకు ఇంటర్ఫేస్ అయితే మీ యొక్క బయో అండ్ డీటెయిల్స్ అయితే వస్తాయి. అక్కడ ఎడిట్ ప్రొఫైల్ ఉంది కదా, అక్కడ క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్నాక కిందికి స్క్రోల్ చేయండి. కిందికి స్క్రోల్ చేస్తే మనకు అక్కడ music add music to your profile అని ఉంది కదా, దానిపై క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకుంటే మనకు చాలా సాంగ్స్ అయితే వస్తాయి. అండ్ మీరు ట్రెండింగ్ సాంగ్స్ కావాలనుకున్నా కూడా ట్రెండింగ్ సాంగ్స్ అయితే వస్తుంది. అండ్ మీరు సేవ్ చేసుకున్న సాంగ్స్ పెట్టాలి అనుకుంటే సేవ్ చేసుకున్న సాంగ్స్ కూడా అక్కడ మీరు ప్రొఫైల్లో సెట్ చేసుకోవచ్చు. ఇలా కాకుండా మీకు నచ్చిన సాంగ్ ఏమైనా సర్చ్ బార్లో కూడా సర్చ్ అయితే చేసుకోవచ్చు. నేను ఫర్ ఎగ్జాంపుల్ మీకు చూపించడం కోసం ఈ సాంగ్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. అక్కడ కింద యారో మార్క్ ఉంది కదా, నెక్స్ట్ ఇచ్చేయండి. ఆ లిరిక్స్ మీకు అడ్జస్ట్ చేసుకోవాలనుకుంటే అటు ఇటు అడ్జస్ట్ చేసుకొని రైట్ మార్క్ అయితే ఇచ్చేయండి. ఇప్పుడు మీరు అంతా సెట్ చేసుకున్నాక మీరు ప్రొఫైల్ మళ్ళీ ఓపెన్ చేసి చూడండి. అక్కడ ఒక మ్యూజిక్ అయితే యాడ్ అయ్యి ఉంటుంది. దాన్ని ఆన్ చేస్తే ఆ సాంగ్ అనేది ప్లే అవుతుంది. మీ ప్రొఫైల్ ఎవరైనా ఓపెన్ చేసి చూసినప్పుడు మీరు సెట్ చేసుకున్న సాంగ్ అయితే వాళ్ళైతే చూస్తారు. ఇలా మీకు ఇష్టం వచ్చిన సాంగ్ ఏ సాంగ్ అయినా సెట్ చేసుకోవచ్చు.